హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Sunitha simple rangoli. వాటి వీడియో వచ్చేసి ఇనిస్టెంట్ పానీపూరి అండి. ఇవేంటంటే అమెజాన్లో మనకి పూరి, పానీ, లోపల పెట్టుకునే పేస్ట్ అన్నీ దొరుకుతాయండి. 200. విడిగా ఏంటంటే ఇట్లా మసాలా లిక్విడ్ ఉంటుంది కదా, పానీపూరి ఇది మసాలా, అదైతే అది ప్యాకెట్. ఇట్లా పూరీలు వచ్చేసి 50 రూపీస్ అండి. మేము రోజు ఏంటంటే పిల్లలు స్కూల్ నుంచి వచ్చారు కలిసిపోతారు కాబట్టి ఏదో ఒక స్నాక్ ఐటమ్ అని చేస్తానండి. ఇడ్లీ, దోశ ఒకసారి, లేకపోతే బోండా అని, బజ్జీలని, సేమియా ఉప్మా అని అలా చేస్తాను. రోజు ఎలా ఏం చేయాలని అడుగుతాను. ఈరోజు కూడా అలాగే అడిగితే ఇవాళ పానీపూరి చేయమ్మా అన్నారు. అది లేట్ అయ్యిద్ది కదా అంటే, కానీ కాదు, ఇలా ఇన్స్టెంట్ పానీపూరి అనేది వచ్చిద్దమ్మా, మనం లోపల మసాలా పెట్టుకునేది ఇంట్లో చేసుకోవచ్చు అన్నారు. తీసుకొచ్చాడు మా బాబు. అందుకని నేను శనగలు అనేది ఉడకబెట్టేసి దాన్ని కొంచెం ఉల్లిపాయలు, టమోటా, మసాలా, మనకి చాట్ మసాలా ఉంటుంది కదా, అది అన్నీ వేసి మిక్స్ చేశానండి. చాలా బాగుందన్నారు మా పిల్లలు. కొంచెం కారం, ఉల్లిపాయలు, చాట్ మసాలా, బిర్యానీ ఆకేసి ఇలా పేస్ట్లా చేసుకోవచ్చు ఇంట్లో. కానీ మొత్తం ఫుల్ కూడా దొరికిద్దండి, అలాగ తీసుకోవచ్చు. ఇట్లా లిక్విడ్ వచ్చింది, నేను మసాలా చేశాను. ఇట్లా పూరి అనేది ఇట్లా ప్యాకెట్ ఇచ్చారండి. అవి వేయించుకొని ఇన్స్టెంట్గా చాలా బాగున్నాయండి. అప్పటికప్పుడు వేసుకోవచ్చు, ఒక 10 మినిట్స్కో పట్టవు. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. మనం బయట తక్కువ వస్తాయి కదా, ఇలా చేసుకుంటే ఫుల్గా తినచ్చు పిల్లలైనా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.